దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికె.
ప్రకృతి మాత ప్రతి గడపకు గౌరమ్మై వచ్చునంట రావనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. పడతుల చేతుల్లో తాను పసిపాపై పెరుగునంట రావనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. గౌరమ్మే బతుకమ్మై గంగమ్మలు లీనమౌను రావనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో.
ఏ బతుకమ్మ బతుకమ్మ మా పండుగ నీవేనమ్మా, బతుకమ్మ బతుకమ్మ మా సంతోషం నీవమ్మ. కొమ్మ కొమ్మల్లో నీవు పుడతావే పువ్వై, గుమ్మాలన్నింట సీకటి సేరిపే పువ్వులమ్మై.
తంగేడు పూలతో నిన్నే పేర్చి మా గడపలలో నిలిపామమ్మా. మా తోడు నీడ నీవై మమ్ము నడపాలి అమ్మా. గునుగు పూలతో నిన్నే పెంచి మా గుడిసెలే గుడి చేసామమ్మా. ఏట నవరాత్రులు నిన్నే కొలిచేమమ్మా.
మా ఊరిలో నుండి బతుకమ్మను తీసుకొని వాగు దగ్గరికి ప్రయాణం స్టార్ట్ అయింది. ఇప్పుడు మేము వాగు దగ్గరికి వచ్చినాం. ఇక్కడ దింపుకొని పూజలు చేసుకొని ఆరతి పాట పాడుకొని ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాగులో నిమజ్జనం చేస్తారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేస్తారు. ఇప్పుడైతే రాత్రి 10:30 అవుతుంది టైం. మేము ఇక్కడికి రావాలంటే రాత్రి 10:30 గంటలకు ఇక్కడ తెచ్చి పూజ చేసుకొని నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తాం. నిమజ్జనం అయిన తర్వాత ఈ సద్దుల బతుకమ్మ కనుక అందరూ సద్దులు తెచ్చుకొని ఇక్కడే తింటారు. తిని ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి బయలుదేరిన తర్వాత బతుకమ్మ అక్కడ తవ్విన బతుకమ్మని దాన్ని యథావిధిగా పూడ్చి అక్కడ కొన్ని డబ్బులు పెట్టి పూజ చేసుకొని పూడ్చేస్తారు. నెక్స్ట్ డే అప్పుడు ఆ డబ్బులతోని అగరబత్తీలు ఏమైనా దీపధూప నైవేద్యాల కోసం ఆ డబ్బుల్ని వాడతారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేసుకోవాలి.
పడుచుల జడలు దేవుడి గుడిలో మాలగా మారే వడి పువ్వులు నీ ఒడిలో చేరి
ఇలాగ వాడు బెండ అవుతున్నది గంగలకి.
దారుల పొడవున బారులు తీరిన మనిషి పాదాల కింద నలిగే వీరులు నీ సిగలో నిలిచి ఊరేగే రోజులు.
బతుకమ్మ బతుకమ్మ మా గుండెల ఉన్నావమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా పండుగ నీవేనమ్మా.
కురిసిన చినుకులు దోసిట నిలిపెను ఊరికి చివరన మా చెరువు. నువ్వు తనలాడి తీర్చాలమ్మ మా కరువు. పాడే పంటను కాపాడమని కొలిచే సంస్కృతి గౌరమ్మ, తెలంగాణ అంతరాత్మవే బతుకమ్మ.
కాలు రాకుంటే ఇల్లు
ఇటు చూడు అత్తమ్మ.
అందుకే జరుగుతున్నాయి.
అత్తమ్మ, అత్తమ్మ. మంచిగా, మంచిగా బొమ్మ.